నెల్లూరు జిల్లా సంగం అభయాంజనేయ స్వామి ఆలయంలో పొలం పిలుస్తున్న కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా రైతులు, వ్యవసాయ అధికారులు పాల్గొన్నారు. రాబోయే సీజన్ కు యాక్షన్ ప్లాన్ సిద్ధం చేశారు. ఏ ఎలాంటి పంటలు వేయాల్సి వస్తుంది, ఏ ఏ తెగుళ్లు ఆశించే అవకాశం ఉంది, నీటి లభ్యత ఏ మేరకు ఉందన్న యాక్షన్ ప్లాన్ సిద్ధం చేశారు. రైతులు, వ్యవసాయ అధికారులు ఈ కార్యక్రమానికి హాజరయ్యారు.
దీనిలో ముఖ్యంగా రైతులకి ఇప్పుడు రాబోయే రబీకి ఏ వెరైటీస్ మనం సాగు చేసుకోవాలి, తర్వాత వచ్చి సాయిల్ హెల్త్ కార్డ్స్ గురించి, తర్వాత వచ్చి కౌలుదారు కార్డుల గురించి, అదేవిధంగా ఇండి గ్యాప్ సర్టిఫికేషన్, ఈ నాలుగు ప్రోగ్రాంల మీద మేము రైతులకి అవగాహన కల్పిస్తూ ఉన్నాము. అదేవిధంగా పిఎం కిసాన్ కూడా తొందరలో జమ కాబోతుంది, దీని గురించి కూడా తెలియజేస్తాము అందరికీ. తర్వాత వచ్చి రాబోయే రబీకి కావాల్సినటువంటి విత్తనాలు అయితే ఏమి, ఎరువులు అయితే ఏమి కూడా సమకూర్చేదానికి మేము ప్రయత్నిస్తూ ఉన్నాము.